సౌత్ ఆఫ్రికా ఏ జట్టుతో 3 అనధికారిక వన్డేలు ఆడే భారత్ ఏ జట్టును బీసీసీఐ ప్రకటించింది. Team India star batter Shreyas Iyer గాయంతో భారత జట్టుకు దూరం అవడంతో భారత్ ఏ సారథిగా తెలుగు తేజం తిలక్ వర్మను ఎంపిక చేసింది. నవంబర్ 13, 16, 19 తేదీల్లో జరిగే ఈ 3 అనధికారిక వన్డేలో భారత్ ఏ జట్టును తిలక్ వర్మ నడిపించనున్నాడు. టీమిండియా వెటరన్ బ్యాటర్లు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఈ అనధికారిక వన్డే సిరీస్ ఆడుతారని ప్రచారం జరుగుతుంది. కానీ ఈ ఇద్దరు ఆటగాళ్లు ఈ అనధికారిక సిరీస్కు ఎంపికవ్వలేదు. సౌత్ ఆఫ్రికాతో వన్డే సిరీస్కు సన్నాహకంగా ఈ అనధికారిక సిరీస్ జరగనుంది. 2027 వన్డే ప్రపంచ కప్ సన్నాహకాల్లో భాగంగా కోహ్లీ, రోహిత్ ఈ సిరీస్ ఆడతారని ప్రచారం జరిగింది. కానీ ఈ ఇద్దరు జట్లకు ఎంపిక కాకపోవడంతో వారి భవిష్యత్తుపై మళ్లీ ఊహాగానాలు మొదలయ్యాయి. అయితే సెలెక్టర్లు కుర్రాళ్లకే ప్రాధాన్యతనిచ్చారు. ఇటీవల ఆసీస్ టూర్తో రోహిత్ శర్మ, కోహ్లీ ఫామ్లోకి రావడంతో అభిమానులు ఖుషి అయ్యారు. ఇదిలా ఉంటే వన్డే వరల్డ్ కప్ 2027 నాటికి వీరిద్దరూ జట్టులో ఉండాలంటే దేశీయ క్రికెట్ కూడా ఆడాల్సి రావచ్చని ఆసీస్ టూర్కు ముందు team India chief selector Ajit Agarkar పేర్కొన్నాడు. అయినప్పటికీ సెలెక్టర్లు వారిని ఎందుకు ఎంపిక చేయలేదో తెలియాల్సి ఉంది. ఇక ఆస్ట్రేలియా పర్యటన తర్వాత టీమిండియా స్వదేశంలో సౌత్ ఆఫ్రికాతో 2 టెస్టులు, 3 వన్డేలు, 5 టీ20 మ్యాచ్లు ఆడనుంది. ఈ నేపథ్యంలో ప్రోటీస్ జట్టుతో వన్డే సిరీస్ సందర్భంగా రోకో త్వరలోనే మరోసారి మైదానంలోకి అడుగుపెట్టనున్నాడు. మరోవైపు రంజీ ట్రోఫీలో రాణించిన ఇషాన్ కిషన్ ను జట్టులో స్థానం దక్కింది. యంగ్ ప్లేయర్స్ అభిషేక్ శర్మ, అర్షదీప్ సింగ్, హర్షిత్ రాణా ఎంపికయ్యారు. భారత ద్వితీయ శ్రేణి ఆటగాళ్లు అయిన రుతురాజ్ గైక్వాడ్, అభిషేక్ శర్మ, రియాన్ పరాగ్, హర్షిత్ రాణాలు ఈ సిరీస్లో చోటు దక్కించుకున్నారు. వీరితో అర్షదీప్ సింగ్, ప్రసిద్ధ కృష్ణ, ఖలీల్ అహ్మద్లు కూడా ఎంపికయ్యారు. ఆయుష్ బదోని, నిశాంత్ సింధు, విప్రజ్ నిమ్, ప్రభ్ సిమ్రాన్ వంటి ఐపీఎల్ స్టార్లకు కూడా ఈ జట్టులో చోటు దక్కింది.